హాయ్ అండి, నమస్తే. ఈరోజు వీడియోలో ఒక మంచి రెసిపీని అయితే మీతో షేర్ చేయబోతున్నానండి. మనం ఎక్కువగా కీరా దోసకాయని బరువు తగ్గేవారు అలాగే సలాడ్స్లోనూ చాలా ఎక్కువగా యూస్ చేస్తూ ఉంటారు. కానీ దీంతోటి మనం పచ్చడి చేసుకుంటే అది చాలా అద్భుతంగా ఉంటుంది. ఇది ఒకసారి మీరు ఇంట్లో చేసి పెట్టారంటే మీరు చెబితే తప్ప వాళ్ళకి తెలియదు ఇది కీరా దోసకాయతో చేశారని. ఇంకా లేట్ చేయకుండా ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దాం పదండి. ఇక్కడ నేను తీసుకున్నటువంటి కీరా దోసకాయ పావు కేజీ వరకు ఉంటుందండి. దీన్ని శుభ్రంగా కడిగి చెక్కు ఏమీ తీయకుండానే ఈ విధంగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని పెట్టుకోవాలి. ముందుగా స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని ఇందులోకి రెండు స్పూన్ల వరకు ఆయిల్ తీసుకోవాలి. ఆయిల్ కొద్దిగా హీట్ అయిన తర్వాత ఇందులో ఒక స్పూను ధనియాలు, హాఫ్ స్పూను జీలకర్ర, అలాగే నాలుగు నుంచి ఐదు స్పూన్ల వరకు నువ్వులు. ఇక్కడ కారానికి నేను ఎండుమిర్చి వాడుతున్నాను, మీరు కావాలంటే పచ్చిమిర్చి అయినా సరే వాడుకోవచ్చు. కారానికి తగినన్ని ఎండుమిర్చి కూడా వేసుకొని వీటిని మాడకుండా ఫ్రై చేసుకొని తీసి పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఇదే ప్యాన్లో మళ్ళీ ఒక స్పూన్ వరకు ఆయిల్ వేసుకోవాలి. ఇందులో మనం కట్ చేసి పెట్టుకున్నటువంటి కీరా ముక్కల్ని ఇందులో వేసుకొని వీటిని ఒకసారి కలుపుకోవాలి. నెక్స్ట్ ఇందులోకి ఒక పెద్ద సైజు టమాటాని ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. వీటిని వేసుకున్న తర్వాత ఇందులోనే ఒక పావు టీ స్పూన్ వరకు పసుపు వేసుకొని వీటన్నిటిని ఒకసారి కలుపుకోవాలి. ఇవి మెత్తగా ఉడికేంత వరకు మనము వీటిని ఫ్రై చేసుకోవాలి కాబట్టి వీటిని మనము మూత పెట్టుకొని ఉడికించుకుంటే సరిపోతుంది. వీటిని మనము ఉడికించుకోవడం కోసము స్టవ్ని లో ఫ్లేమ్లో ఉంచుకొని మూత పెట్టుకొని ఇవి మాడకుండా మధ్య మధ్యలో మనము కలుపుకుంటూ ఉండాలి. ఇవి కొద్దిగా ఉడికాయి అనుకున్న తరువాత ఇందులోకి మనము పులుపు కోసము కొద్దిగా చింతపండుని కూడా యాడ్ చేసుకోవాలి. చింతపండు ముందే వేస్తే ఇవి త్వరగా ఉడకవు కాబట్టి ఈ విధంగా ఇవి కొద్దిగా ఉడికిన తర్వాత చింతపండు వేసుకొని ఇవి పూర్తిగా ఉడికేంత వరకు మనము ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ముక్కలన్నీ బాగా మెత్తబడిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి చల్లారనివ్వాలి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని ఇందులోకి ముందుగా మనం ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా నువ్వులు, అవి వాటిని వేసుకొని ఇందులోనే చిన్న ఉల్లిపాయల్ని కూడా ఐదు నుంచి ఆరు వరకు వేసుకోవాలి. రుచికి తగినంత ఉప్పు కూడా వేసుకొని వీటిని ఒకసారి గ్రైండ్ చేసుకోవాలి. ఈ విధంగా మెత్తగా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇందులోకి కీరా దోసకాయ ముక్కల్ని కూడా వేసుకొని అస్సలు నీళ్లు పోయకుండా మెత్తగా కాకుండా కొంచెం బరకగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక ఉల్లిపాయని పెద్ద ముక్కలుగా కట్ చేసుకొని వీటిని కూడా ఒకసారి గ్రైండ్ చేసుకోవాలి.
ఉల్లిపాయని కూడా మనము కొద్దిగా ముక్కలుగా ఉండే విధంగానే గ్రైండ్ చేసుకోవాలి. అప్పుడే మనము తినేటప్పుడు ఉల్లిపాయ అనేది పంటికి తగిలినప్పుడు మనకి మంచి టేస్ట్ అనేది వస్తుంది. తరువాత తిరగమాత వేసుకోవాలి కాబట్టి స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని ఇందులో మూడు స్పూన్ల వరకు ఆయిల్ వేసుకొని ఇందులో కొద్దిగా ఎండుమిర్చి, ఒక స్పూను పచ్చిశనగపప్పు, ఒక స్పూను మినప్పప్పు, హాఫ్ స్పూను జీలకర్ర. నేను ఇక్కడ ఆవాలు వేయడం మర్చిపోయాను. ఆవాలు కూడా వేసుకొని ఇందులోనే కొద్దిగా కరివేపాకు వేసుకొని వీటన్నిటిని దోరగా ఫ్రై చేసుకోవాలి. తరువాత ఇందులోకి మనం గ్రైండ్ చేసి పెట్టుకున్నటువంటి పచ్చడిని కూడా ఇందులో వేసి ఒకసారి మిక్స్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసేయడమే. అంతేనండి, చాలా టేస్ట్గా ఉండేటటువంటి కీరా దోసకాయ పచ్చడి అనేది రెడీ అయిపోయింది. మీరు ఒకసారి ఈ పచ్చడిని తప్పకుండా ట్రై చేయండి. ఎంత బాగుందంటే అసలు ఇది కీరా దోసకాయతో చేసిన పచ్చడా అనే విధంగా అయితే ఉంటుంది. అంత అద్భుతంగా ఉంది టేస్ట్ అనేది. ఇది మనము రైస్లోకి, ఇడ్లీలోకి, దోశల్లోకి సర్వ్ చేసుకోవచ్చు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. Thank you for watching.